ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. నిన్న రాఖీ పౌర్ణమి జరుపుకున్నాము. రైతు మిత్రులకి మరియు నా రైతు అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీరందరూ మన Organic Chilli Trading YouTube ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా 50,000 మంది సబ్స్క్రైబర్స్ ఈరోజు మన Organic Chilli Trading YouTube ఛానల్లో నిన్న రాఖీ పౌర్ణమి సందర్భంగా రీచ్ కావడం జరిగింది. దాని అందరికీ కూడా మీ అందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దిలీప్ కుమారు, బిట్కూరు గ్రామము, బిట్కూరు మండలము, కామారెడ్డి జిల్లాకు చెందిన ఒక రైతు, యువ రైతు, మన Organic Chilli Trading YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన పుస్తకాన్ని ఆర్డర్ పెట్టుకొని ఒక 3 నెలల క్రితం నుంచి ఈ సేంద్రీయ వ్యవసాయంపై అవగాహన తెచ్చుకొని పూర్తిగా సూక్ష్మజీవులతోటే తన వరి పొలాన్ని పండించాలి అనే ఉద్దేశంతో పచ్చిరొట్ట పైర్లు వేసి మనం చెప్పిన అన్ని రకాల బ్యాక్టీరియాలు భూమిలో ఇచ్చి పచ్చిరొట్ట పైర్లను డీకంపోజ్ చేసి వరి పైరు నాటడం జరిగింది. ఇప్పటికీ వరి పైరు విత్తనం వేసిన కాడి నుంచి 55 రోజుల వయసు, అంటే నారుమట్టు పెంచేది కానీ తిరగనాటేది కానీ టోటల్గా సీడు భూమిలో వేసిన రోజు నుంచి ఈ రోజుకి 55 రోజులు గడిచిపోవటం జరిగింది. ఈ 55 రోజుల పనితనాన్ని అతను చూసుకున్న తర్వాత చుట్టుపక్కల రైతులు కెమికల్ వ్యవసాయం చేసే రైతులతోటి పోల్చుకున్నప్పుడు వాళ్ళని యాక్చువల్లీ ఈ రైతుకి వరి పండించడం తెలియదు, ఇదే ఫస్ట్ టైం. వాళ్ళ ఫాదర్ చేసేవాళ్ళు, వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఇతను హైదరాబాద్లో జాబ్ చేసేవాడు. తర్వాత వాళ్ళ ఫాదర్కి కొంచెం అనారోగ్య కారణాల వల్ల ఇతను అగ్రికల్చర్కి రావాల్సి వచ్చింది. రావడంతో వాళ్ళకి వేరే పొలం ఉన్నప్పటికీ కూడా 1 ఎకరం ఆర్గానిక్ చేయాలి, ఇంటి మందం కుటుంబ సభ్యులకి కావాల్సిన ఫుడ్ మందం రైసు మనమే పండించుకోవాలి ఆర్గానిక్లోనే కాన్సెప్ట్ తోటి మన ఛానల్ చూసి వీడియోస్ చూసి ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం చేసుకుంటూ రావడం జరిగింది. ఇతను రీసెంట్గా అగ్రికల్చర్లో 3 నెలల క్రితం జాయిన్ అప్పటికీ కూడా చుట్టుపక్కల రైతులు ఇతను చేసే పనిని ఫస్ట్ ఇవన్నీ సాధ్యం కాదు అని, ఇతను ఆర్థికంగా నష్టపోతాడని ఎగతాళి చేసిన రైతులే 55 రోజుల వయస్సు వచ్చిన పైరును చూసి ఆకర్షితులవుతున్నారు. ఇతని పాలసీస్, అంటే ఇతను చేసే పనిని చూసి నెగిటివ్ ఇంపాక్ట్ తోటి స్టార్ట్ అయ్యి చిన్న చిన్నగా చుట్టుపక్కల రైతులు మొత్తం ఇతని మీద పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసుకొని అభినందిస్తున్నారు. ఆ రైతు యొక్క సాటిస్ఫాక్షన్ తోటి 55 రోజులకి నా పంట ఇలా ఉంది, చుట్టుపక్కల రైతులు మొత్తం కూడా ఒక గ్రాము యూరియా వేయకపోయినా, పొటాష్ వేయకపోయినా, ఏ విధమైన బలాలు వేయకపోయినా నీ పంట బాగా వస్తుంది, గుళికలు గిళికలు ఇట్లాంటివి ఏమి వేయకపోయినా వస్తుందని వాళ్ళు చూసి ఆశ్చర్యపడి ఇతను అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. అందుకోసం దానికి సంతోషపడిన ఈ రైతు కాంప్లిమెంట్ వీడియో ఒకటి అతను చేసిన ప్రొసీజర్స్ మొత్తం మనకి మన ఆఫీస్కి పంపించడం జరిగింది. ఇప్పుడు మీరు ఆ వీడియో చూడండి.
నా పేరు దిలీప్ కుమార్, కామారెడ్డి డిస్టిక్, బీర్కూర్ మండలం నుండి. నేను నాదేళ్ల బ్రహ్మయ్య గారి సూక్ష్మజీవుల వ్యవసాయం అనే పుస్తకాన్ని చదివి దానిలో తయారు చేసే విధానము, వాడే విధానం తెలుసుకొని పచ్చిరొట్టు విత్తనాలు 36 రకాలు 50 కేజీలు ఒక ఎకరం పొలంలో చల్లి పంట కాలంలో 45 రోజుల్లో 3000 లీటర్ల OLWDC ద్రావణాన్ని ప్రతి 5 రోజుల ఒకసారి ఫ్లడ్డింగ్ ద్వారా ఇచ్చాను. వానపాములు ఎక్కువగా చూడడం జరిగింది. 25 రోజుల తర్వాత పెస్ట్ వచ్చింది. దానికి NWDC ద్రావణాన్ని 200 లీటర్లు స్ప్రే చేశాను. 45 రోజులు పచ్చిరొట్టను నేలల్లో కలియబెట్టి OWDC ద్రావణాన్ని 1000 లీటర్లు ఇచ్చాను. ఆ తర్వాత 10 రోజులు కుళ్ళబెట్టాను. తర్వాత Trichoderma viride, Pseudomonas fluorescens, NWDC, OWDC, గానుగపిండి, వేపపిండి, EPN powder, ఆముదం పిండితో తయారు చేసుకున్న ఎరువుని 2 నెలల ముందు నుంచి 3 రోజులు ఒకసారి కలియ తిప్పిన ఎరువుని నార్మల్లో చల్లి 2 రోజులు మొలకెత్తిన విత్తనాలు చల్లడం జరిగింది. 12 రోజుల తర్వాత Trichoderma, Pseudomonas, EM solution, Subtilis bacillus, waste decomposer, NPK ద్రావణాన్ని 1 లీటర్ చొప్పున తీసుకొని నారుమడికి అప్లై చేయడం జరిగింది. 16 రోజులు నారుమడిని నాటు వేయడం జరిగింది. నాటు వేసుకునే ముందు లెవెల్ చేసుకున్న తర్వాత 1 టన్ను ఎరువుని 2 నెలల నుంచి తయారు చేసుకున్న ఎరువుని పొలం మొత్తం చల్లడం జరిగింది. నాటు వేసిన 15 రోజుల తర్వాత Pseudomonas fluorescens, Subtilis bacillus spray చేశాను. 20 రోజుల తర్వాత NWDC ద్రావణాన్ని 180 లీటరు స్ప్రే చేశాను. 25 రోజుల తర్వాత వ్యామ్ డీకేసి 180 లీటర్లు ఇచ్చాను. తర్వాత 10 రోజుల తర్వాత మరోమారు 180 లీటర్ వ్యామ్ డీకేసి ద్రావణాన్ని ఇచ్చాను. ప్రస్తుతం పంట ఇలా ఉంది. దయచేసి చూడగలరు.